Audio Jungle. Audio Jungle.
Okay, bird flu వచ్చేటప్పుడు బర్డ్ ఫ్లూ అనేది ఏంటంటే వైరస్ ద్వారా వస్తుంది. అది దానికి ఇంక్యుబేషన్ పీరియడ్ చాలా తక్కువ. అంటే ఒకసారి మన సమూహంలోకి, అంటే మన మందలోకి, గొర్రెలైతే మంద అంటాం, కోళ్ళ పరిశ్రమ అయితే మనం మన పౌల్ట్రీ షెడ్లోకి ఒక బర్డ్కి వచ్చినా కూడా ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. అంటే మనం కేజెస్లో బర్డ్స్ని పెంచుతున్నాము, లేకపోతే బ్రాయిలర్స్ అయితే డీప్ లీటర్లో ఉంటాయి, దగ్గర దగ్గరగా ఉంటాయి. కాబట్టి ఒక వ్యాధి, ఆ వ్యాధి వైరస్ ఒక పక్షికి వచ్చినా కూడా అది వెంటనే ఇతర పక్షులకి వ్యాపించడానికి ఎక్కువ సమయం తీసుకోదు. పైగా లక్షణాలని వెలిబుచ్చి చనిపోయే సమయము చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం వైద్యం చేసే అవకాశం బర్డ్ ఫ్లూలో తక్కువ, ప్లస్ చేయడానికి అవకాశం కూడా ఉండదు. కాకపోతే బర్డ్ ఫ్లూకి లో పాథోజెనిక్ స్ట్రెయిన్ వైరస్ వ్యాక్సిన్ అందుబాటులో ఉంది. పెద్ద పెద్ద పరిశ్రమలో ఉన్న రైతులు దాన్ని వినియోగిస్తున్నారు. బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ అంటే మనం ఇంటి పెరటి కోళ్ళ పెంపకంలో 10, 15, 20 కోళ్ళు పెంచుకునే వాళ్ళకి డిపార్ట్మెంట్ తరఫున ఆ వ్యాక్సిన్ అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. చికిత్స లేదు, నివారణే ముఖ్యం. అందుకోసమే మేము బయోసెక్యూరిటీ గురించి అందరికీ అడ్వైస్ చేస్తున్నాం.
మామూలుగా మన సమాజంలో తినే ఆహారాలు వాళ్ళు.